నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా ఏపీ అంటే అమరావతి, పోలవరం క్రిందట పరుగులు పెట్టిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే మే 2వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి పునర్నిర్మాణ పనులకు కూడా శంకుస్థాపన జరగనుంది. మరి ఏ పనులకు శంకుస్థాపన చేస్తారు, అసలు అమరావతికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ CHVV Satyanarayana గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
అమరావతి ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో అందరూ చూసిందే సార్. మరి 2014 నుంచి 2019 వరకు కూడా అసలు నవ్యాంధ్రగా విడిపోయిన తర్వాత నవ్యాంధ్రకు ఒక క్యాపిటల్ అంటూ ఉండాలి, అది అమరావతి అవి ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేశారు. మరి 2019లో ఈ అమరావతి కూడా వైసీపీ పాలనలో విధ్వంసానికి గురైంది. మరి ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి నాడు ఎవరి చేతుల మీదుగా అయితే శంకుస్థాపన జరిగిందో, మరి నేడు మళ్ళీ పునర్నిర్మాణ పనులకు కూడా నరేంద్ర మోదీ గారి చేతి మీదే శంకుస్థాపన జరగనుంది. ఏంటి అమరావతికి ఇంత ఇంపార్టెన్స్ ఏంటి, మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే ఇప్పుడు విభజన చట్టంలోనే ఒక విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి, విభజిత ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక రాజధాని ఇవ్వాలి అనేది విభజన చట్టంలోనే ఉంది. అది మన రైట్ రాయల్గా మన హక్కు. దాని ఖర్చు అంతా కూడా అంటే అక్కడ సెక్రటేరియట్ కానీ, రాజ్భవన్ కానీ, అసెంబ్లీ కానీ ఇవి ఏవైతే ఉంటాయో వీటన్నిటికి సంబంధించి మొత్తం ఖర్చు అంతా కేంద్ర ప్రభుత్వం భరించాలి. ఎందుకంటే హైదరాబాద్ లాంటి ఒక మహానగరాన్ని ఇప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఉంది. ఆ స్టేట్ కంట్రిబ్యూషన్కి మొత్తం ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇక్కడ ఈ ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్ళ కృషి చాలా ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది అక్కడ వ్యాపారవేత్తలు కానీ, ఎంటర్ప్రెన్యూర్షిప్ కానీ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ డెవలప్ చేశారు. వీటన్నిటి కారణంగా హైదరాబాద్ డెవలప్ అయింది. ఎందుకంటే ఇంకా వేరే నగరాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన ఎవరికి ఎందుకు రాలేదంటే నిజాం కాలం నుంచి ఒక హైదరాబాద్ అనేది ఒక ఐకానిక్ సిటీ కింద ఉంది కాబట్టి దాని మీదే మనందరి శక్తియుక్తులు, మనందరి వనరులు ఖర్చు పెడితే మనకు ఒక బ్రహ్మాండమైన నగరం డెవలప్ అవుతుందని చెప్పేసి అనుకున్నారు. అట్లాగే ఫస్ట్లో పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ వచ్చినాయి, అది డెవలప్ అయింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఈ కొత్తగా వచ్చిన IT రెవల్యూషన్ని దాన్ని వడిసి పట్టుకోవటం వల్ల ఈ IT పరిశ్రమ అనేది ఇక్కడ హైదరాబాద్లో నిలదొక్కుంది. ఎందుకంటే అంతకుముందు బెంగళూరు లేదా అదే చెన్నై కానీ మద్రాసు కానీ ఒకటే అనుకోండి, అట్లా అటుపక్కన ఉండేది. అసలు హైదరాబాద్లో IT పరిశ్రమ వస్తుంది, ఇంత ఈ స్థాయిలో హైటెక్ సిటీ వస్తుంది, ఇట్లా ఎవరు ఊహించలేదు. అట్లా ఈ నగరానికి ఎవరెన్ని చెప్పినా సరే, అంటే ఇప్పుడు కొంతమంది కొన్ని రకాలుగా చెప్తారు, అంటే దీనికి పునాదులు వేరే వాళ్ళు వేశారు ఇవన్నీ కానీ చంద్రబాబు నాయుడు ఆయన ఒక, ఎందుకంటే ఆయన పర్సనాలిటీ ఒక ఎంటర్ప్రెన్యూర్ అనేవాడు ఆయనలో ఉన్నాడు. అంటే ఆయన పొలిటీషియన్ అయినప్పుడు కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్, అట్లాగే ఆయన CEO అనే తను దాన్ని అనిపించుకోవాలని ఒక ఉత్సాహం, ఒక మోడర్న్ రూలర్గా ఉండబట్టి ఆయన హైదరాబాద్ గ్రోత్కి కంట్రిబ్యూట్ చేశాడు. అంటే అంతకుముందు హైదరాబాద్ పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ ఉన్నాయి, కొన్ని మూతపడ్డాయి, కొన్ని ఈ IT revolution వచ్చాక హైదరాబాద్కి ఒక అంటే కొన్ని లక్షల కోట్ల ఎక్స్పోర్ట్స్ ఇక్కడ నుంచి జరగటం, ఒక ప్రపంచ ఒక ఆర్థికంగా డెవలప్ కావడానికి ఒక అవకాశం ఏర్పడింది. ఇప్పుడు ఈ స్టేట్ విడిపోయాక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి ఇట్లాంటిది ఏం లేదు. ఈవెన్ వైజాగ్ ఉన్నా సరే వైజాగ్లో యార్డ్ ఉంది, లేదంటే స్టీల్ ప్లాంట్ ఉంది, ఇంకేదో కొన్ని పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ ఉన్నాయి. కానీ ఆదాయాన్ని జనరేట్ చేసేది కానీ పెద్ద ఎత్తున ఇంత విప్లవాత్మకమైన పరిశ్రమలు ఇవన్నీ తీసుకొచ్చే పరిస్థితులు అక్కడ లేవు. అందుకనే ఏంటంటే రాజధానితో పాటు ఒక ఎకనామిక్ హబ్ని, కొన్ని గ్రోత్ ఇంజిన్స్ ఉండే ఒక రాజధాని ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆయన ఆ రోజున ఆలోచించారు. అయితే ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆయన ఆలోచనలు వేరు. అంటే ముఖ్యంగా ఏంటంటే ఆయన కూడా ఒక మంచి ఎంటర్ప్రెన్యూరే. గతంలో రాజశేఖర రెడ్డి చంద్రబాబు చేసిన పనులన్నింటిని ముందుకు తీసుకెళ్ళాడు. ఈయన అట్లా కాకుండా పర్సనల్ గ్రెడ్జ్ పెట్టుకుని, అంటే మెచ్యూరిటీ లేకపోవటం వలన, ఎందుకంటే ఇప్పుడు అమరావతి డెవలప్ అయితే ఇప్పుడు విమానాశ్రయం ఆయన స్టార్ట్ చేశాడు, శంషాబాద్ విమానాశ్రయం. తర్వాత రాజశేఖర రెడ్డి దాని రిబ్బన్ కట్ చేశాడు. అట్లాగే చాలా ప్రాజెక్ట్స్ ఆయన స్టార్ట్ చేసినాయని ఈయన రిబ్బన్ కట్ చేశాడు. అట్లా తను కూడా తను డెవలప్ చేసిన అమరావతిని ముందుకు తీసుకొచ్చి తన ప్రారంభోత్సవాలు తను చేయవచ్చు. అట్లాంటి అవకాశాన్ని వదులుకుని ఒక గ్రడ్జ్ తోటి దాన్ని మొత్తం క్రంబుల్ చేశాడు, అక్కడ రైతులను ఇబ్బంది పెట్టాడు, ఇవన్నీ చేశాడు. నిజానికి మోడీ కూడా అప్పుడు ఆ రోజున ప్రధాని మోడీ కూడా వచ్చారు, దాన్ని శంకుస్థాపన చేశారు. కానీ ఆయన కూడా ఏంటంటే రాజకీయ మాయోపాయాల్లో భాగంగా అని చెప్పుకోవాలి. అంటే మనం డైరెక్ట్గా మనం ప్రధాని విమర్శించటం అని కాదు, కానీ ఎందుకంటే జగన్తో ఇప్పుడు ఆ రోజుల్లో ఉన్న సఖ్యత వీటన్నిటి కారణంగా ఉపేక్షించారు. ఎందుకంటే ఒక రాజధాని డెవలప్మెంట్కి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహాయపడాలి, అందులో తనంతట తాను రకరకాల చోట్ల నుంచి మట్టి నీళ్లు అన్నీ తీసుకొచ్చి ఈ ఢిల్లీ కంటే పెద్ద మహానగరాన్ని ఇక్కడ సృష్టించాలి అని చెప్పేసేసి తన శుభాకాంక్షలు అన్నీ చెప్పిన తర్వాత కూడా ఆయన ఈ ప్రాజెక్టు డిస్మెంట్లు అయ్యి ఈ రకంగా జరుగుతుంటే కేంద్రం పట్టించుకోలేదు. కొన్ని సందర్భాల్లో అంటే అసెంబ్లీలో తీర్మానం అవన్నీ ఉన్నప్పుడు కూడా రాజధాని ఏర్పరచుకునే హక్కు లేదా రాజధాని సెలెక్ట్ చేసుకునే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందని చెప్పటము, ఈ లిటిగేషన్లు అన్నిటికి కూడా అవకాశం ఇచ్చారు. సరే ఏదన్నా కానీ ఇప్పుడు తర్వాత మళ్ళీ ఇప్పుడు మారిన రాజకీయ పరిస్థితుల్లో మళ్ళా మోడీని తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన పునః ప్రారంభించడం అనేది చేయటం ద్వారా చంద్రబాబు నాయుడు కొంత సమయస్ఫూర్తితో టాక్ట్ఫుల్గా వ్యవహరించారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన దీనికి సంబంధించి చాలా గ్రౌండ్ వర్క్ కూడా చేశారు. ఎందుకంటే దీనికి నిధులు ఏంటనేది, అమరావతి అనేది సెల్ఫ్ సస్టైన్ నగరంగా కావాలనేది ఆయన ఎయిమ్ ఫస్ట్ నుంచి కూడా. అట్లాగే దీనికి నిధులు అట్లా ప్రపంచ బ్యాంక్ నుంచి కొన్ని, ప్రపంచ బ్యాంక్ నుంచి IMF నుంచి కూడా అప్పుడు కేంద్ర ప్రభుత్వం సావరిన్ గ్యారంటీ ఇచ్చి కొన్ని నిధులు అట్లాగే 65,000 క్రోర్స్ దీనికి వచ్చేటట్టు చేశారు. అంటే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుని ఇప్పుడు ప్రారంభోత్సవానికి వెళ్తున్నారు.
మీరు అన్నట్టుగానే ఈ అమరావతి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క చెప్తున్నారు. అయినా కూడా కొందరు కావాలని విమర్శిస్తున్నారు, నిధులన్నీ తీసుకెళ్లి అమరావతి పైన పెడుతున్నారు అని చెప్పి అంటున్నారు. ఈ విమర్శలను ఏ విధంగా చూడాలంటారు?
అంటే చంద్రబాబు నాయుడు ఏంటంటే ప్రపంచ పరిణామాలని, ప్రపంచంలో వచ్చే టెక్నాలజీని అబ్జర్వ్ చేయటం, వాటిని తీసుకురావటంలో అంటే ఆయనలో ఒక వ్యాపారి ఉన్నాడు, ఒక అడ్మినిస్ట్రేటర్ ఉన్నాడు, ఒక వ్యాపారి ఉన్నాడు. అంటే మిగతా వాళ్ళు కి అది ఏంటంటే అమరావతి అనే దాని మీద దీన్ని డబ్బులు పెట్టడం వల్ల అది అంతా వేస్ట్, అక్కడే ఒకే చోట కాన్సన్ట్రేట్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో ఆంధ్ర నుంచి వచ్చారు, తెలంగాణ నుంచి వచ్చారు, ఉత్తరాంధ్ర నుంచి వచ్చారు, వేరే యూపీ నుంచి వచ్చారు, బీహార్ నుంచి వచ్చారు, అందరూ ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. అందరూ ఉపాధి పొందటం ద్వారానే హైదరాబాద్ డెవలప్ అయింది. ఇక్కడ మొత్తంగా కూడా వ్యాపారాలు అన్నీ డెవలప్ అయినాయి. ఇప్పుడు అట్లాగే అమరావతి నగరాన్ని ఇప్పుడు డెవలప్ చేయటం అంటే ఒక రాష్ట్రమే కాదు, దేశం మొత్తానికే అది ఉపయోగం అవుతుంది. అంటే ఇప్పుడు ఆయన అంటే వీళ్ళందరూ గుర్తించిన విషయము, వీళ్ళందరూ పట్టించుకునే విషయం ఏంటంటే ఇప్పుడు ఆ రోజుల్లో IT services develop అయినాయి. IT services develop అయిన కొత్తలో ఇప్పుడు ఈ ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ ఇట్లాంటి కంపెనీస్ వచ్చినాయి. ఆ మూడు కంపెనీస్ ఆ సర్వీస్ సెక్టార్లోనే ఆగిపోయినాయి. ఆ తర్వాత ఒరిజినల్గా వచ్చిన టెక్నాలజీస్ని కానీ లేదా కొత్తగా వచ్చే టెక్నాలజీస్ని కానీ ఇండియాలో కంపెనీస్ అందుకోలేకపోయినాయి.
ఓకే సార్, కెమిస్ట్రీ నోబెల్ ప్రైజ్కి బాబు అమరావతికి సంబంధం ఏంటి సార్?
అదే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆయన కొత్తగా ఎప్పుడు కూడా పోయినసారి కూడా కొన్ని టెక్నాలజీస్ అన్నీ ఈ ఫైనాన్షియల్ వ్యాలీ అని చెప్పేసి వైజాగ్లో పెట్టి ఇవన్నీ కొన్ని తీసుకొచ్చారు. అట్లాగే ఈసారి ఇప్పుడు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది, క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఆ రెండు కూడా ఫ్యూచర్ టెక్నాలజీస్ అనేవి గుర్తించాడు ఆయన. అంటే గుర్తించడం ద్వారా ఇప్పుడు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రీసెర్చ్లు కానీ, అంటే ఇప్పుడు సైంటిస్టులు రీసెర్చ్ చేసి ఏదైనా విషయాలు కనిపెడతారు. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు ఏ లెవెల్ అంటే ప్రతి రంగంలో కూడా, ఇప్పుడు అది కెమిస్ట్రీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, ఇప్పుడు ఎనర్జీ సెక్టార్ కావచ్చు, హెల్త్ సెక్టార్ కావచ్చు, అన్నిట్లో కూడా చొచ్చుకుపోతుంది. అంటే ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనే దానికి ఇప్పుడు ఒక ఉదాహరణ ఏంటంటే గత ఏడాది కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. మామూలు కెమిస్ట్రీలో పనిచేసిన సైంటిస్ట్ కాదు, ఏఐ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రోటీన్ స్ట్రక్చరు అంటే ప్రోటీన్స్ ఎట్లా ఏర్పడతాయి హ్యూమన్ లైఫ్ ప్రాసెస్లో అనే దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనుక్కున్న వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. అంటే అర్థం ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నోబెల్ స్థాయికి వెళ్ళిపోయింది. అంటే ఏ పరిశోధన అయినా సరే, ఏ వైద్యం అయినా సరే, ఏదైనా సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా జరిగే పరిస్థితి లేదనమాట. అంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉద్యోగాలు పోతాయి అనేది ఒక భయం ఉన్నప్పటికి కూడా రాబోయే కాలంలో 3 నుంచి 4 కోట్ల ఉద్యోగాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెక్టార్లో వస్తాయి అనేది.
Okay sir.
ఎట్లా అంటే ఇప్పుడు రైతులు ఉన్నారు. ఇప్పుడు రైతు ఇప్పుడు ఏదైనా మీరు ఒక వెబ్సైట్ ఇచ్చో లేదంటే ఇంకేదో ఇచ్చి ఆ ఇన్ఫర్మేషన్ వెతుక్కోమంటే వాళ్ళకి వెతుక్కోవడం కష్టం. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏంటంటే ఆ చాట్ జీపీటీలోనో దేంట్లోనో మీరు వాయిస్తో మీరు అడిగితే సమాధానం చెప్తుంది. అంటే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఇదనమాట. అట్లాగే ఇప్పుడు artificial intelligence applications, medical doctors అంటే ఏఐ డాక్టర్సు అంటే కొత్త కొత్త ప్రొఫెషన్స్ వస్తున్నాయి. ఆ ప్రొఫెషన్స్ అన్నిటినీ ఇప్పుడు ఈ వాటిని ఊహించి వాటికి సంబంధించిన బేస్ని ఇక్కడ పెట్టాలనేది ఆయన ఉద్దేశం. ఆ రోజున IT సర్వీసెస్కి సంబంధించి ఎట్లా హైటెక్ సిటీని డెవలప్ చేసి ఆ కంపెనీస్ని ఆకట్టుకున్నారో, ఇప్పుడు అట్లా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి క్వాంటమ్ కంప్యూటింగ్కి దీన్ని ఒక హబ్గా మార్చడం ద్వారా అంటే దీన్ని బ్రాండింగ్ చేయటం. అంటే ఇందాక నేను చెప్పినట్టు పోయినసారి కూడా ఆయన అలేక్ పదంసి అని ఆయన ఒక పెద్ద అడ్వర్టైజింగ్ స్పెషలిస్ట్ ఉన్నారు. ఆయన గాంధీ సినిమాలో జిన్నా పాత్ర కూడా వేశారు. ఆయన ఈయనకి పిఆర్ చేశారు. చేసినప్పుడు ఈయన CEO అని పేరు పెట్టడం, అట్లాగే అప్పుడు బిల్ గేట్స్ వచ్చినప్పుడు కూడా ఇప్పుడు హైదరాబాదు సికింద్రాబాద్ కాదు నిన్ను సైబరాబాద్ తీసుకెళ్తానని చెప్పాడు ఆయన. వాళ్ళంతా కంగారు పడ్డారు, హైదరాబాద్ సికింద్రాబాద్ తెలుసు కానీ సైబరాబాద్ ఎక్కడ అని. లేదా చూడకపోతే నువ్వేంటి అసలు వేస్ట్ అన్నట్టు వాళ్ళని కొంత మాయ చేసి పట్టుకొచ్చారు. అంటే పిఆర్ ఎక్సర్సైజ్లో భాగంగా మాయ అనేది మన మామూలు సాధారణ పరిభాషలో. అట్లాగే ఈయన CEO అని పేరు పెట్టింది కూడా ఆయనే అనమాట. అలేక్ పదంసి అని లిరిల్ అడ్వర్టైజ్మెంటు, హమారా బజాజ్ అడ్వర్టైజ్మెంట్ ఇవన్నీ చేసిన ఆయన. ఇప్పుడు అట్లా ఈసారి కూడా ఇప్పుడు ఈయన అమరావతికి బ్రాండింగ్ చేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఆయన ఉపయోగించుకుంటున్నారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో రాబోయే ఫ్యూచరు, దానికి సంబంధించిన సంస్థలను తెప్పించటము, ఇప్పుడు అట్లాగే విట్టు ఇవన్నీ కూడా అక్కడ యూనివర్సిటీస్ వస్తున్నాయి. ఆ యూనివర్సిటీస్లో కూడా మెయిన్ ఎంఫసిస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం మీద పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఇప్పుడు మన ఇండియన్ కల్చరు అంటే ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉండే ఎల్ఎల్ఎమ్స్ అవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అవన్నీ కూడా ఇప్పుడు మన కల్చరు, మనం చెప్పే యాస భాష ఎక్కడికక్కడ ఉంటాయి. అంటే ఇట్లా ఈ రంగంలో చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలని పట్టుకుని వీటన్నిటి ద్వారా ఇప్పుడు అమరావతిని పైకి లేపాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఇప్పుడు ఈ నోబెల్ ప్రైజ్కి ఇప్పుడు దీనికి లింక్ ఏంటంటే అది ఒక ప్రేరణగా ఆయన తీసుకున్నారు. ఎందుకంటే కెమిస్ట్రీలో అంటే ఒక పరిశోధనలో ఇప్పుడు మీరు ఒక ల్యాబ్లో తయారు చేసిన ఒక కెమికల్ సృష్టించటము లేకపోతే ఇంకో పని అది చేయాలి. కానీ ఇప్పుడు ఆ పని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తుంది. అంటే ఆ లెవెల్కి వెళ్ళిపోయింది ఆ టెక్నాలజీ ఇంపార్టెన్స్. అట్లాగే ఇప్పుడు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లో కూడా కంప్యూటర్ స్పీడ్ చాలా పెరుగుతుంది, ఇప్పుడు దాకా ఉన్న స్పీడ్ కాకుండా. అట్లాగే ఇప్పుడు ఈ క్వాంటమ్ మెకానిక్స్ వీటన్నిటికి సంబంధించిన ఇక్కడ ఎడ్యుకేషన్ డెవలప్ చేయటం కానీ, అంటే మొత్తంగా కూడా ఏదైతే ఇప్పుడు కాలానుగుణంగా వస్తున్న మార్పుల్ని ఇక్కడికి తీసుకురావడానికి చూస్తున్నారు. అట్లాగే ఇప్పుడు నవనగరాలు అనేది పెట్టి ప్రతి సెక్టార్కి సంబంధించిన డెవలప్మెంట్స్ ఏవి తీసుకురావాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు.
మరి నాడు IT అన్న చంద్రబాబు నాయుడు గారు నేడు ఏఐ అని చెప్పి అమరావతిని, ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే నెంబర్ 1గా తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.